కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. నా నియామకానికి ఎమ్మెల్యే బిఎల్ఆర్ గారు, ఎమ్మెల్సీ శంకర్ నాయక్ గారు సహకరించినందుకు వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు బొత్తలపాలెం గ్రామంలో కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను. ఇప్పటి వరకు కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత మా గ్రామంలో ఇందిరమ్మ ఇండ్ల విషయంలో అయితేనే ఇప్పటికీ ఒక ముప్పై ఇండ్లు నిర్మాణంలో ఉన్నాయి. ఒక ఇరవై ఆల్రెడీ ప్రొసీడింగ్ వచ్చి ఎన్నికల కోడ్తో ఆగిపోయినాయి. అదేవిధంగా మా గ్రామంలో ఇప్పటికీ ప్రధాన సమస్య దేవాలయం సమస్య ఉంది. అదేవిధంగా ఆ దేవాలయం నిర్మాణాన్ని సర్పంచ్ ఎన్నికైన తర్వాత సంవత్సరం లోపల దాన్ని శంకుస్థాపన ఎమ్మెల్యే ఎమ్మెల్సీ సహకారంతో శంకుస్థాపన చేసి నా ఐదు సంవత్సరాల పీరియడ్లో ఆ దేవాలయాన్ని పూర్తి చేస్తానని గ్రామ ప్రజలకు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా గ్రామంలో ప్రధాన సమస్యలు ఏంటంటే మామూలుగా community hall, S C community hall ఒకటి, అదే అదేవిధంగా అంబేద్కర్ విగ్రహం, అదే క్రీడా ప్రాంగణం, గంగమ్మ గుడికి సీసీ రోడ్డు నిర్మాణం అనేక చే చేయడం జరుగుతుంది. మా గ్రామంలో నిన్న బిఎల్ఆర్ గారు, ఈరోజు శంకర్ నాయక్ గారు రావడం జరిగింది. మా గ్రామంలో ఇప్పటి వరకు యాభై నలభై ఇండ్లు వచ్చినాయి. ప్రతి పేదవానికి అర్హులైన అర్హులు అనేది కూడా లేదు. ప్రతి పేదవానికి కట్టుకున్న వాళ్ళకి ప్రతి వాళ్ళకు బిఎల్ఆర్ గారు నిన్న అందరి సమక్షంలో ఇందిరమ్మ ఇల్లు ఇస్తా అని చెప్పడం జరిగింది. అదేవిధంగా నేను గెలిచిన తర్వాత గ్రామంలో సీసీ రోడ్ల నిర్మాణంలో కానీ, డ్రైనేజీ నిర్మాణంలో కానీ, వీధి లైట్ల నిర్మాణంలో కానీ అన్నిటికీ ముందుండి గ్రామంలో అభివృద్ధి అనేది జరగబోయే ఇరవై సంవత్సరాల వరకు ఇరవై సంవత్సరాల అభివృద్ధి కూడా నేను ఈ ఐదు సంవత్సరాల్లో పూర్తి చేస్తానని గ్రామ ప్రజలందరికీ హామీ ఇస్తున్నాను. నా యొక్క గుర్తు ఉంగరం గుర్తు వే వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. నిన్న నిన్న సాయంత్రం బిఎల్ఆర్ గారు ఒకటే హామీ ఇచ్చినారు, నర్సిరెడ్డి ఎంత మెజార్టీ తెస్తే అన్ని ఇండ్లు బొత్తలపాలెం గ్రామానికి ఇస్తానని హామీ ఇవ్వడం జరిగింది. అది ప్రజలు, బొత్తలపాలెం గ్రామ ప్రజలు దాన్ని గమనించి ఉంగ ఉంగరం గుర్తుపై ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపి గెలిపించాలని కోరుకుంటున్నాను. పద్నాలుగో తారీఖు వచ్చి ఉంగరం గుర్తుపై ఓటు వేసి నన్ను గెలిపించి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. పోలింగ్ బొత్తలపాలెం గ్రామ ప్రజలు రేపు పద్నాలుగో తారీఖు పోలింగ్ సమయం ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు ఉంది కాబట్టి దూర ప్రాంతాల ప్రజలంతా తొందరగా వచ్చి నా నా యొక్క ఉంగరం గుర్తుపై ఓటు వేసి నన్ను అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ నమస్కారం తెలియజేస్తున్నాను.